గౌరవించండి, పెద్దల్ని గౌరవించండి, అమ్మా నాన్నల్ని గౌరవించండి, లేకపోతే పాస్టర్ని దైవజనుల్ని గౌరవించండి. పూజించకండి, పూజించకండి. పాస్టర్ కంటే ప్రమాణం బైబిల్, ప్రకాష్ అన్న కంటే ప్రమాణం బైబిల్. గుర్తులేదా మీకు? బెరయా క్రైస్తవులు పౌలు వచ్చి సమాజ మందిరంలో ప్రతిదినము బోధిస్తూ ఉంటే లేఖనములు తెరిచి యూదులతో వాళ్ళు ఏం చేశారు? ప్రతిదినమును, ఆ మాట ఉంది అక్కడ, లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. ఏం చేశారు వాళ్ళు? సాక్షాత్తు అపోస్తులుడైన పౌలు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడుతున్నది అలాగూ ఉన్నదో లేదోనని పౌల్ని బైబిల్తో కొలిశారు. ఈరోజు టీవీ ముందు కూర్చుంటున్నారు కదా మీరు, ఎంతమంది బైబిల్ పట్టుకొని బైబిల్తో కొలుస్తున్నారు టీవీ స్పీకర్ని? వ్యక్తి పూజ చాలా డేంజరస్. యంగ్స్టర్స్ గమనించండి, ఫేస్బుక్లో ఫ్యాన్లు మీరు గమనించండి. Don't love speakers. Michael జాక్సన్ని ప్రేమించినా ఒక పాస్టర్ని ప్రేమించినా ఒకటే, రెండు విగ్రహమే, రెండు విగ్రహాలే. వాడికి నాకేం తేడా లేదు. ప్రభువుని ప్రేమించాలి. ఫ్యానిజం చాలా ఎక్కువైపోయింది. ప్రభు రోధిస్తున్నాడు. మనం అయితే గీతే ప్రభువుకే ఫ్యాన్లు అవ్వాలి, ఇంకెవరు కావడానికి లేదు. ఆయననే వెంబడించాలి. నీకు గుర్తుందా? హెబ్రీ గ్రంథకర్త పదకొండో అధ్యాయంలో పెద్ద పెద్ద హీరోల గురించి రాశాడు, పెద్ద పెద్ద హీరోయిన్ల గురించి రాశాడు. క్రైస్తవంలో అద్భుతమైన వాళ్ళు వాళ్ళు. వాళ్ళు మామూలు హీరోలు కాదు, సినిమాలో నటించే హీరోలు కాదు వాళ్ళు, నిజ జీవితంలో హీరోలు వాళ్ళు. సింహాలను ఎదిరించారు, కత్తివాత పడ్డారు వాళ్ళు, అగ్నిగుండంలో దూకారు వాళ్ళు ప్రభు కోసం. Great heroes. Heroes అందరి గురించి మాట్లాడిన తర్వాత పదకొండో అధ్యాయం ముగించి పన్నెండో అధ్యాయం ఆరంభం ఎలా ఉంటుందో తెలుసా? హెబ్రీ పత్రిక, ఇంత గొప్ప హీరోల సమూహము మనల్ని ఆవరించి ఉన్నందున. ఆ తర్వాత ఏమంటాడు? ఆ
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా
ఆ కాబట్టి వాళ్ళల్లో ఒక్కరిని హీరోగా చేసుకోండి. లేదు, ఆ హీరో లిస్ట్ లో యేసు ప్రభు లేడు. కానీ ఇప్పుడు సడన్ గా ఏమంటున్నాడు తెలుసా? ఇంత గొప్ప సాక్షి సమూహం మనలను ఆవరించి ఉన్నందున ఆ ఏం చేయాలమ్మా?
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడైనా యేసు వైపు చూచు. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. Be a fan of Jesus. Love him like anything.
ఒకవేళ మనకు సొంగగార్చుకోవడం వస్తే ఎవరినన్నా చూసి మానేయడం మానేయాలి మనం. ఎవరినైనా చూసి ఫ్లాట్ అయిపోతుంటే మీరు మానేయాలి. ఒకవేళ ప్రకాష్ అన్న ప్రసంగం మీకు నచ్చితే ప్రకాష్ అన్న పొగడకూడదు, ప్రైజ్ గాడ్ అనుకోవాలి. అది ప్రకాష్ అన్న గొప్పతనం కాదు. ప్రభువు మహిమను దొంగిలించే శక్తి, అధికారం, హక్కు మాలో ఎవడికి లేదు. Please understand this. నా గుండె తరుక్కుపోతుంటే ఆయన గుండె ఎంత తరుక్కుపోతుంది. తన మహిమను ఎవరికి ఇవ్వలేడు, ఎవరితో పంచుకోలేడు. ఒకవేళ ఆయన మహిమను తీసి కొంత తీసి మీరు స్పీకర్కి ఇస్తే, దైవజనుడికి ఇస్తే ఆయన ఎంత విలువెల్లాడిపోతాడు. ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు. అంటే ఆయన ఒక్కడే, ఆయన లాంటి వాడు మరొకడు లేడు. నువ్వు ప్రేమిస్తే ఆయన్ని ఎలా ప్రేమించాలంటే నీ పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, నీ పూర్ణ హృదయంతో ప్రేమించాలి, నీ పూర్ణ వివేకంతో ప్రేమించాలి, నీ పూర్ణ బలంతో ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలి తెలుసా? అలాగా ఆయన ఒక్కడే, ఆయన లాంటి మరొకడు లేడు. ఆయనకు చెందే ప్రేమ ఇంకెవడికి చెందడానికి వీల్లేదు. ఆయనకు చెందే పూజ మరొకడికి చెందడానికి వీల్లేదు. ఆయనకు చెందే ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇంకెవ్వరికి చెందడానికి వీల్లేదు. ఆయన సేవకులకు కూడా చెందడానికి వీల్లేదు. ఫ్యానిజం నేటి క్రైస్తవ్యాన్ని పాడు చేస్తుంది. చివరి ట్రెండ్, క్రైస్తవ్యాన్ని నేడు పాడు చేస్తున్న చివరి ట్రెండ్ సెల్ఫీయిజం. సెల్ఫీయిజం, సెల్ఫీలు ఎక్కువైపోయినాయి. ఏది చేసినా అందులో నాకేంటి, గిటార్ వేస్తే నేను కనపడాలి, పాట పాడితే నేను కనపడాలి, ప్రసంగం ఇస్తే నేను కనపడాలి, చర్చికి వెళ్తే నేను కనపడాలి. నిజమే, చాలామంది బంగారం తీసేస్తారు, కానీ చక్కటి కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుంటారు. ఆ పక్కనే వస్త్రాల గురించి కూడా రాశారు చూడండి, చదువుకోండి ఇంటికెళ్ళి. బంగారం ఒకదాని గురించి రాయలా, పేతురుపత్రిక మూడో అధ్యాయం చదవండి ఇంటికెళ్ళి. నేను కనపడాలి. సెల్ఫీయిజం. బాప్తిస్మిచ్చే యోహాన్ని చూసి మనం నేర్చుకోవాలి.
స్త్రీలు కనిన వారిలో అటువంటి వాడు పుట్టలేదన్నాడు యేసు ప్రభు. ఎందుకో తెలుసా? ఆయన నిష్ఠ. ఆయన కేవలం తన క్యారెక్టర్ని కాపాడుకోవడం కాదు, ఆయనంత నీతిగా బ్రతికి, జన్ జనరల్గా నీతిగా బ్రతికేవాడికి ఒక గర్వం ఉంటుంది, స్వనీతి అనే గర్వం. ఆయనకు అది లేదు. ఆయన గొప్పతనం ఏంటంటే, నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, ఆయన చెప్పులు వారు విప్పుటకైనను నేను యోగ్యుణ్ణి కాదు. ఎప్పుడు మాట్లాడినా వేలు ఆయన వైపే చూపించేవాడు. మీరు అలాగే ఉన్నారా? మీరు ఇక్కడికి వచ్చి చాలా ప్రదర్శనలు చేస్తారు. సండే స్కూల్ దగ్గర నుంచి, యూత్ మినిస్ట్రీ దగ్గర నుంచి, స్త్రీల సమాజం దగ్గర నుంచి, సంఘ ఆరాధన దగ్గర, సంఘ పరిచర్య వరకు, టీవీలో మాట్లాడడం వరకు మనం తీసుకుంటే సెల్ఫీ లేదంటారా? లేదంటారా? మీరు ఒక దైవజనుని చూస్తుంటే ఆ సెల్ఫ్ కనపట్లేదంటారా? యేసుప్రభుని చూడండి. ఒక రోజున ఆయన చుట్టూ చాలా మంది పండితులు చేరారు. చేరి ఆశ్చర్యపోయారు ఆయన్ని చూసి, ఈయన ఎప్పుడు చదువుకోలేదే, ఇంత పాండిత్యం ఈయనకి ఎట్లా అబ్బింది? అప్పుడు యేసుప్రభు వాళ్ళ వైపు చూసి, ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారు? మీకు ఒక విషయం చెప్తారండి, నేను నా మహిమను వెతికేవాడిని కాదు, నేను నా తండ్రి మహిమను వెతికేవాడిని. ఎవడైనను బోధిస్తే వాడి బోధలో సొంత బోధగానుంటే వాడు తన మహిమను వెతుక్కుంటాడు. వాడి బోధ దేవుడి దగ్గర నుంచి కానీ వస్తే వాడు దేవుడినే మహింపరుస్తాడు. ఇది గుర్తు అని చెప్పాడు ఆయన. మీరు కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత యోహాను సువార్త ఏడో అధ్యాయం చదువుకోండి. గమనించండి క్రైస్తవులారా, ఎప్పుడైనా ఒక దైవజనుడు, ఒక సేవకుడు, ఒక స్పీకర్, ఒక నాయకుడు తన గురించి చెప్పుకుంటున్నాడు అంటే అక్కడ హోలీ స్పిరిట్ లేడని అర్థం. ఎందుకో తెలుసా? ఆయన వచ్చినప్పుడు నన్ను మహిమపరచును అన్నాడు ఆయన. హోలీ స్పిరిట్ పని ఏంటంటే ఆయన ఎప్పుడు తను తను మహింపరచుకోడు, యేసునే మహింపరుస్తాడు. ఒక దైవజనుడు ఎప్పుడైనా తను తను మహింపరచుకుంటున్నాడు అంటే అతను దైవజనుడు కాదు, అతనికి ఏదో జనుడు. మీ వైజాగ్లోనే ఉన్నారు తమను తాము మహింపరచుకునేవాళ్ళు. సెల్ఫీలు, పేర్లు వద్దులేండి, మీకు తెలుసు.
యేసుక్రీస్తు వారు గెత్సెమనేలో మోకరించాడు, చివరి ప్రార్థన చేస్తున్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఈ ప్రార్థన కనపడుతుంది. తండ్రి, ఈ భూమి మీదకి నువ్వు నన్ను పంపించావు, పంపించేటప్పుడు ఒక పని అప్పగించావు. ఏ పని అయితే అప్పగించావో ఆ పనిని నేను అక్షరాలా నెరవేర్చాను. ఇప్పుడు నేను నిన్ను ఒకటి అడుగుతున్నాను, నేను ఆ పనిని నెరవేర్చి నేను నిన్ను మహింపరిచాను. ఎప్పుడు నన్ను నేను హైలైట్ చేసుకోలేదు, నిన్నే హైలైట్ చేశాను. ఇప్పుడు నన్ను హైలైట్ చేస్తావా అని అడిగాడు. నేను నిన్ను మహిమపరిచితిని, ఇప్పుడు భూమి పుట్టక మునుపు నీ వద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను మహిమపరచుము. దైవజనులారా వినండి, ఎవరైతే దేవుణ్ణి మహిమపరుస్తారో వాళ్ళని ప్రభువు మహిమపరుస్తాడు. మిమ్మల్ని మీరు మహిమపరచుకోకర్లా. ఎవరైతే తమను తామును మహిమపరుచుకుంటారో వాళ్ళ గురించి ప్రభు ఏమన్నాడంటే, వారి యొక్క బహుమానం వారికి అందింది అన్నాడు. వారు కోరుకున్నది వారికి దొరికింది. వాళ్ళు పరిసయ్యులు. సెల్ఫీలొద్దు. యంగ్స్టర్స్ ఇక్కడికి వచ్చి పాటలు పాడుతున్నారా? సెల్ఫీలొద్దు. ఆ పాట ప్రభు కోసం పాడితేనే పాడు, లేకపోతే పాడొద్దు. నీ గొంతు ఎవడికి అక్కర్లా. గిటార్ వేస్తున్నావా? సెల్ఫీలొద్దు. ఒకవేళ నీకు అద్భుతమైన వాక్యం చెప్పే వరం ఇచ్చాడా దేవుడు? సెల్ఫీలొద్దు, ఆయన మహింపరచు. నీకు ఒక మంచి సంఘం ఇచ్చాడా దేవుడు? సెల్ఫీలొద్దు. ప్రతి వ్యక్తి జీవితంలో వాళ్ళు క్రీస్తు వైపు చూస్తున్నారో లేదో చూడు, నీ వైపు చూడనిచ్చుకోకు. ఒకవేళ వాళ్ళు చూస్తే బట్టలు చించుకో. పౌలు శీలల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు మనకంటే చాలా గొప్పవాళ్ళు, అపోస్తలులు. లుస్త్రా అనేటువంటి పట్టణానికి వెళ్ళారు. అది అన్యుల పట్టణం. ఆ రోజు హోటల్లో దిగారు, స్నానం చేసి బయటకు వెళ్ళారు, సువార్త చెప్పారు, అద్భుతాలు చేశారు వీధుల్లో. ప్రజలు వాళ్ళకి బ్రహ్మరథం పట్టారు, తప్పించుకొని వచ్చేశారు. రాత్రి పడుకున్నారు. ఉదయాన్నే లేచి మళ్ళీ వీధిలోకి వెళ్ళారు స్నానం చేసి మళ్ళీ సువార్త చెప్పడానికి. ఈలోపు రెండు బలిపీఠాలు కట్టేశారు వాళ్ళు, పౌలుకొకటి శీలకొకటి. ఆ బలిపీఠాలు చూసిందే తడువు వాళ్ళు రోధించారు, గుండె తరుక్కుపోయింది వాళ్ళకి, బట్టలు చించుకున్నారు. ఈరోజు ఉన్నారా అలాంటి దైవజనులు? పొరపాటున ఎవరైనా ఫ్యాన్లు వాళ్ళని పైకెత్తితే ఫ్యాన్లని గద్దించేటువంటి దైవజనులు, బట్టలు చించుకుండే దైవజనులు.
సెల్ఫీలొద్దు. A saint can never be a selfie. A saint loves the Savior, highlights the Savior. ఒక నిజమైన క్రైస్తవుడు, పరిశుద్ధమైన క్రైస్తవుడు, క్రైస్తవురాలు ప్రభునే మహిమపరుస్తారు, ప్రభువునే హైలైట్ చేస్తారు. నేడు పాడు చేస్తున్నటువంటి ధోరణులు, పోకడలు ఇవి. వీటి నుంచి మనం బయటకు రావాలి. అప్పుడే మన క్రైస్తవం బాగుపడుతుంది. అప్పుడే ఆదివారమే కాదు, సోమవారం నుంచి శనివారం దాకా పరలోకం నుంచి మన వైపుకి తొంగి చూసే, మన సంఘాల్లోకి, మన జీవితాల్లోకి తొంగి చూసిన ప్రభు సంతోషిస్తాడు. ఇప్పుడు ఆయన రోధిస్తున్నాడు. దేవుడు మీతో మాట్లాడును గాక. మీరు తలలు వంచితే చిన్న ప్రార్థన.